Hi everyone, welcome to news latest update. ఇప్పుడే మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ న్యూస్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. అది ముఖ్యంగా చంద్రబాబుCM హోదాలో తొలి సంతకాల్లో మార్పులు అయితే జరగబోతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. నేడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక అయితే CM హోదాలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు కీలకమైన ఫైళ్లపై సంతకాలు చేయాలని భావించారు. అయితే తాజాగా చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకోనున్నట్లుగా తెలుస్తోంది. ప్రమాణ స్వీకార వేదికపై ఫైళ్లపై సంతకాలు ఉండవని చెబుతున్నారు. కొన్ని అనివార్య కారణాలతో ఒకరోజు వాయిదా వేసినట్లు కూడా తెలుస్తోంది. అలాగే ఇక గురువారం ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి తొలి సంతకాలు చేయబోతున్నట్లుగా మనకి సమాచారం అయితే అందింది. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నేడు ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో ఇవాళ ఉదయం సరిగ్గా పదకొండు ఇరవై ఏడు గంటలకైతే గవర్నర్ అబ్దుల్ నజీర్ సీఎంగా చంద్రబాబు, అలాగే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ మిగిలిన మంత్రులతో పాటు ప్రమాణం అయితే చేయిస్తున్నారు. దీనికి సంబంధించి ఈ మేరకు కొత్త మంత్రుల జాబితా కూడా విడుదల చేసి ఇక గవర్నర్కు పంపించారు. మొత్తం ఇరవై నాలుగు మందికి కొత్త కేబినెట్లో అయితే చోటు అనేది దక్కింది. వీరిలో పదిహేడు మంది కొత్త వాళ్ళు ఉన్నారు. ఇక మహిళలు, యువతకు ప్రాధాన్యమైతే కల్పించారు చంద్రబాబు. జిల్లాలు, సామాజిక వర్గాల వారీగా కూర్పు చేశారు. ఇక జనసేన పార్టీకి గాను మూడు, బీజేపీ నుంచి ఒక్కరికి మంత్రిగా అయితే అవకాశం అనేది దక్కింది. అలాగే ఇక ముఖ్యమంత్రి హోదాలో ప్రమాణ స్వీకారం రోజే చంద్రబాబు కొన్ని ఫైల్స్పై అయితే తొలి సంతకాలు అయితే చేయాలని భావించారు. అయితే ఈ సంతకాల కార్యక్రమాన్ని వాయిదా వేసినట్లయితే మనకి తెలుస్తోంది. ప్రస్తుతం ఇక బుధవారం బదులుగా గురువారం అయితే చంద్రబాబు తొలి సంతకాలు అయితే చేయనున్నట్లు తెలుస్తోంది. కూటమి తరపున ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ఆయా ఫైళ్లపై ప్రమాణ స్వీకార వేదికపైనే సంతకం చేయాలని ముందు భావించారు. కానీ కొన్ని అనివార్య కారణాలతో నిర్ణయం అనేది మార్చుకున్నారు. ఇవాళ కేవలం ప్రమాణ స్వీకారానికి మాత్రమే పరిమితం చేయాలని అయితే నిర్ణయించారు. అలాగే ఇక చంద్రబాబు ఇవాళ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన అనంతరం కుటుంబ సమేతంగా తిరుమల అయితే వెళుతున్నారు. గురువారం ఉదయం శ్రీవారిని దర్శించుకుని అక్కడి నుంచి బయలుదేరి గురువారం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు గాను అమరావతి సచివాలయానికి అయితే చేరుకుంటారు. అక్కడ సచివాలయ ఉద్యోగుల స్వాగత కార్యక్రమం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇక అది పూర్తి కాగానే ఒకటో బ్లాక్లోని ముఖ్యమంత్రి కార్యాలయానికి అయితే చేరుకుంటారు. అక్కడ డిఎస్సి నోటిఫికేషన్ ఫైల్పై తొలి సంతకం అయితే చేయబోతున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏదైతే గురువారం రోజైతే మనకి ఏదైతే డిఎస్సి నోటిఫికేషన్ పై అయితే తొలి సంతకం అయితే చేయబోతున్నారు. అంతేకాకుండా ఆయన ఎన్నికల సమయంలో తొలి ఫైల్ డిఎస్సి అని ఇచ్చిన హామీ మేరకు ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్లుగా మనకైతే సమాచారం. అంతేకాకుండా అలాగే సామాజిక పెన్షన్స్ ఏదైతే నాలుగు వేలకు పెంచుతున్నట్లుగా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేశారు. ఇక నైపుణ్యాభివృద్ధి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుతో పాటు మరో ఫైలుపై ఆయన సంతకం అయితే చేసే అవకాశం ఉందని అయితే చెబుతున్నారు. ఇక మరోవైపు కొత్త మంత్రులకు ఏ ఏ శాఖలు కేటాయిస్తారనే దానిపై కూడా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. గురువారం కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు ఉంటుందనే చర్చ అయితే జరుగుతుంది. ఆ వెంటనే కొత్త మంత్రులు ఆయా శాఖల బాధ్యతల్ని స్వీకరిస్తారని కూడా చెబుతున్నారు. ఇక ప్రధానంగా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై ఫోకస్ పెట్టబోతున్నారు. అలాగే అమరావతి, పోలవరం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. నిధులు సహా కీలక అంశాలపై అయితే చంద్రబాబు సమీక్షలు అయితే చేయాలని భావిస్తున్నారట. ఇక చంద్రబాబు కొత్త మంత్రులు వీలైనంత త్వరగానే పాలనలోకి అయితే దిగాలని అయితే భావిస్తున్నారని అయితే మనకి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మన్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో పలు ఫైళ్లపై అయితే సంతకం అయితే మొదటి సంతకం అయితే చేయనున్న నేపథ్యంలో అదైతే వాయిదా పడింది ఒక రోజుకి గాను. అంతేకాకుండా ఈ వాయిదానైతే మనకి గురువారం రోజు ఉదయం అయితే మనకి ముఖ్యంగా ఏదైతే మెగా డిసి డిఎస్సిపై అయితే తొలి సంతకం అయితే చేయబోతున్నారు. అంతేకాకుండా తర్వాత చూసినట్లయితే ఏదైతే పెన్షన్ కానుకకి సంబంధించి ఇక పెన్షన్ పెంపుపై ఏదైతే మూడు వేలు ఇస్తున్న పెన్షన్ని నాలుగు వేలుగా అయితే పెంచబోతున్నారు. అలాగే ఇక మూడవ విధి విధానంలో భాగంగా మూడో మూడో ఫైల్ చూసుకున్నట్లయితే మనకి ఏదైతే ల్యాండ్ యాక్ట్ కింద మనకైతే ఈ ప్రమాణ స్వీకారం నేపథ్యంలో అయితే ఫైల్ మూడో ఫైల్గా ఈ ఈ దీన్ని అయితే ఎంచుకున్న నేపథ్యంలో మనకి ఈ విధమైన మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. ఇది ఈ రోజుకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కనుక మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ ఎంకరేజ్ చేయండి. Okay, thank you for watching.